మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్, ఏటా మార్చిలోగా అన్ని శాఖల్లో ఖాళీల సేకరణ, జూన్లోగా నోటిఫికేషన్లు, డిసెంబర్ 9లోగా నియామకాలు, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. త్వరలో ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఏటా మార్చిలోగా అన్ని శాఖల నుంచి ఖాళీల వివరాలు సేకరించి జూన్ 2లోగా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేసి డిసెంబర్ 9లోగా నియామకాలు పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. శనివారం ప్రజాభవన్లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా 2023లో తెలంగాణ నుంచి సివిల్స్కు ఎంపికైన 35 మందిని, ఐఎఫ్ఎస్కు ఎంపికైన ఆరుగురిని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. గోపన్పల్లి తండా ఫ్లైఓవర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, వేదికపై ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక్కడ ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ఇక్కడ ముఖ్యంగా సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ప్రజాభవన్లో ఇక్కడ సమావేశమైన కారణంగా ఇక్కడ ఐఏఎస్లను, ఐపీఎస్లను 2023లో ఎంపికైన 35 మంది ఐఎఫ్ఎస్కు, సివిల్స్కు ఎంపికైన 35 మంది ఐఎఫ్ఎస్కు ఎంపికైన ఆరుగురిని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇక్కడ సన్మాన కార్యక్రమంలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ మార్చిలోనే ఖాళీల సమాచారం సేకరించి ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ జూన్లో నోటిఫికేషన్ వేసి డిసెంబర్ 9 కల్లా ఇక్కడ నియామకాలు చేపడతామని ఇక్కడ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారంట ఉద్యోగాలకు సంబంధించి. ఇది సీఎం రేవంత్ రెడ్డి సందర్భంగా మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మూసీ చుట్టుపక్కల IT టవర్లు, గోపన్పల్లి తండా ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ మూసీ చుట్టుపక్కల IT టవర్లు ఏర్పాటు చేస్తారంట. ఇక్కడ గోపన్పల్లి తండా ఫ్లైఓవర్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. సంకీర్ణ ప్రభుత్వాలకు ఆద్యుడు ఎన్టీఆర్, సరైన వారు లేక ఢిల్లీలో తెలుగు నాయకత్వ లోటు, కమ్మ ప్రపంచ మహాసభలో సీఎం రేవంత్ రెడ్డి. సరైన వారు లేక ఢిల్లీలో తెలుగు నాయకత్వ లోటు జరుగుతుంది, కమ్మ ప్రపంచ మహాసభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ సంకీర్ణ ప్రభుత్వాలకు ఆద్యుడు ఎన్టీఆర్ అని ఇక్కడ కమ్మ సంఘం సమావేశానికి హాజరై ఇక్కడ నిన్న జరిగిన కమ్మ సంఘం సమావేశాల్లో హాజరై ఈ సందర్భంగా ఎన్టీఆర్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ సంకీర్ణ ప్రభుత్వాలకు ఆద్యుడు అని ఎన్టీఆర్ను కొనియాడడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఈ సందర్భంగా ఢిల్లీలో సరైన వారు లేక ఢిల్లీలో నాయకత్వ లోటు ఏర్పడుతుంది అన్నట్టుగా ఇక్కడ కమ్మ సభలో మాట్లాడడం జరిగింది రేవంత్ రెడ్డి.
మేడిగడ్డపై మరో కమిటీ ఎందుకు వేశారు? మేము సూచించని గ్రౌండింగ్ను ఎందుకు చేశారు? రాష్ట్ర నీటిపారుదల శాఖ అధికారులను ప్రశ్నించిన ఎన్డీఎస్ఏ. మేడిగడ్డ బ్యారేజీ తాత్కాలిక మరమ్మతులు పరీక్షలకు సంబంధించి తమ సిఫార్సుల ప్రకారం కాకుండా మరో నిపుణుల కమిటీని వేసి గ్రౌండింగ్ చేయడం ఏంటని తెలంగాణ నీటిపారుదల శాఖ అధికారులను National Dam Safety Authority NDSA నిపుణుల కమిటీ ప్రశ్నించినట్లు తెలిసింది. తాము సూచించని ప్లింత్ స్లాబ్ గ్రౌండింగ్ను ఎలా చేస్తారని, దీనివల్ల జియోటెక్నికల్ కాళేశ్వరం భవితవ్యంపై అసెంబ్లీలో ప్రకటిస్తాం. ఎన్డీఎస్ఏలో ఇంజనీర్ల స్థాయి చర్చ తర్వాత దీనిపై స్పష్టత. తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు కట్టి చూపుతాం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక్కడ మేడిగడ్డపై మరో కమిటీ ఎందుకు వేశారని, ఇక్కడ మేము సూచించని గ్రౌండింగ్ను ఎందుకు చేశారు, రాష్ట్ర నీటిపారుదల శాఖ అధికారులను ప్రశ్నించిన ఎన్డీఎస్ఏ. ఇక్కడ రాష్ట్ర నీటిపారుదల శాఖ అధికారులను ప్రశ్నించిన ఎన్డీఎస్ఏ కమిటీ ఇక్కడ మేడిగడ్డకు సంబంధించి మరో కమిటీ ఎందుకు వేశారని ఇక్కడ నీటిపారుదల శాఖను సంబంధించి ఇక్కడ ఎన్డీఎస్ఏ ప్రశ్నిస్తుంది. ఇక్కడ దీనికి సంబంధించి అప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి చేపట్టిన కార్యక్రమాలను ఇక్కడ మేము వాళ్ళు సూచించిన దాన్ని ఎన్డీఎస్ఏ సూచించింది కాకుండా మరో కమిటీని ఎందుకు ఏర్పాటు చేసిర్రు అన్నట్టుగా ఇక్కడ ప్రశ్నిస్తుంది ఎన్డీఎస్ఏ నిపుణులకు ప్రశ్నించినట్టు తెలిసింది. తాము సూచించిన ప్లింత్ స్లాబ్ గ్రౌండింగ్ని ఎలా చేస్తారని, దీనివల్ల జియో టెక్నికల్ సూచించని వాళ్ళు సూచించని ప్లింత్ వాళ్ళు మేము తాము సూచించని ప్లింత్ స్లాబ్ గ్రౌండింగ్ని ఎలా చేస్తారని, దీనివల్ల జియో టెక్నికల్ ఇక్కడ ప్లింత్ స్లాబ్ గ్రౌండింగ్ని చేసిరంటే వాళ్ళు సూచించకుండానే ఇక్కడ నిపుణుల కమిటీ సూచించకుండానే ఇక్కడ నీటిపారుదల శాఖ దీనికి సంబంధించి ఒక ప్రక్రియ చేపట్టింది అన్నట్టుగా తెలుసుకోవచ్చు. దానివల్ల ఇక్కడ ఎక్కువ వ్యయం జరిగిన దానికి ముఖ్య కారణంగా తెలుసుకోవచ్చు మనం. రోజంతా ముసురు వాన, రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి వర్షాలు. అత్యధికంగా నిజామాబాద్ జిల్లా వేంపల్లిలో 13.2 సెంటీమీటర్లు. రెవెన్యూ అధికారుల సెలవుల రద్దు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. జూరాల గేట్లు తెరవడంతో దిగువకు వస్తున్న కృష్ణా జలాలు. రాష్ట్ర వ్యాప్తంగా మబ్బులు ముసురేశాయి. శనివారం అంతా తేలికపాటి జల్లులు కురుస్తూనే ఉన్నాయి. ఉమ్మడి వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలో మాత్రం పలు చోట్ల భారీ వర్షాలు కురిశాయి. ఆయా ప్రాంతాల్లో వాగులు పొంగిపొర్లుతున్నాయి. అత్యధికంగా నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం వేంపల్లెలో 13.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కృష్ణమ్మ ఉప్పొంగే, గోదావరి ఉరకలెత్తే. జూరాల 17 గేట్ల నుంచి శ్రీశైలం వైపు కృష్ణానది పరుగులు. మేడిగడ్డ దిగువన గోదావరిలో ఉరకలు. ఇక్కడ రోజంతా ముసురు వాన. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి వర్షాలు. అత్యధికంగా నిజామాబాద్ జిల్లా వేంపల్లెలో 13.2 సెంటీమీటర్లు. రెవెన్యూ అధికారుల సెలవులు రద్దు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రెవెన్యూ అధికారుల సెలవులు రద్దయిన ఇక్కడ అధికార వర్షాల కారణంగా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్న ఉద్దేశంతో ఇక్కడ రెవెన్యూ అధికారులను ఇక్కడ సెలవులు రద్దు చేసినట్టుగా ఇక్కడ మంత్రి తెలియజేసారు. ఈ విధంగా రోజా అధిక వర్షపాతం నమోదవడం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ నది కృష్ణా ఉప్పొంగి గోదావరి ఉరకలెత్తే అన్నట్టుగా ఇక్కడ జూరాల గేట్లు తెరవడంతో దిగువకు వస్తున్న కృష్ణా జలాలు. ఇక్కడ ఎక్కడికక్కడ వరద భారీ ఎత్తున చేరుతుంది ప్రాజెక్టులకు, దాని ద్వారా కిందికి వదులుతున్నారు ఇక్కడ వరదని అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ అధిక వర్షపాతం కారణంగా రాష్ట్రం సాధించుకున్న యువతకు కొలువులు లేవు. రాష్ట్రం సాధించుకున్న యువతకు కొలువులు లేవు. కాంగ్రెస్ పాలనలో అన్యాయానికి గురవుతున్న వారికి అండగా ఉంటాం. నిరుద్యోగ మహాధర్నాలో కిషన్ రెడ్డి. త్యాగాలు బలిదానాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న ఉద్యోగాలు రాక యువత తీవ్ర మనస్తాపానికి గురవుతుందని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ భారాసలు రెండు ఒకే ఒకే తాను ముక్కలని రాష్ట్రంలోని కాంగ్రెస్ పాలనలో ఈ విధంగా కాంగ్రెస్ భారాసలు రెండు ఒకే తాను ముక్కలని రాష్ట్రంలోని కాంగ్రెస్ పాలనలో ఈ విధంగా ఇక్కడ భారాస, బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు ఒకటే. బీఆర్ఎస్ కూడా నిరుద్యోగులను పట్టించుకోలేదు, ఉద్యోగాలు కల్పించలే. అదే విధంగా కాంగ్రెస్ కూడా వ్యవహరిస్తుంది అన్నట్టుగా ఇక్కడ నిరుద్యోగులను ఉద్దేశించి ఇక్కడ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న యువతకు కొలువులు ఉద్యోగాలు రావట్లేదు సరైన మోతాదులు అన్నట్టుగా ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడారు. నిరుద్యోగ మహాధర్నాలో కిషన్ రెడ్డి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ పాలనలో అన్యాయానికి గురవుతున్న వారికి అండగా ఉంటామని ఇక్కడ ఈ విధంగా మాట్లాడుతున్నారు కిషన్ రెడ్డి. ఇక్కడ ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళందరికీ అండగా ఉంటామని కిషన్ రెడ్డి సమావేశంలో మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో రాజ్యాంగ హాననం, మా పార్టీ వారిని భయపెట్టి కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారు. గవర్నర్కు భారాస ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ఫిర్యాదు. గవర్నర్ రాధాకృష్ణన్కు వినతిపత్రం అందజేస్తున్న కేటీఆర్. చిత్రంలో మాగంటి గోపీనాథ్, దేశపతి శ్రీనివాస్, మధుసూదనాచారి, కాలేరు వెంకటేష్, కొత్త ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, హరీష్ రావు, మర్రి రాజశేఖర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, సబితా మల్లారెడ్డి, వాణిదేవి, కోవ లక్ష్మి, సత్యవతి రాథోడ్, వివేకానంద. ఈ విధంగా ఇక్కడ ఎవరి పార్టీ, మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను బెదిరించి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారని ఇక్కడ గవర్నర్ రాధాకృష్ణన్కు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది, చేయడం జరిగింది. బీఆర్ఎస్ కమిటీ ముఖ్య నేతలంతా ఇక్కడ ఎమ్మెల్యేలు కేటీఆర్తో సహా ఇక్కడ వాళ్ళందరూ కలిసి ఇక్కడ గవర్నర్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. దానిపై చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఇక్కడ గవర్నర్కు ఫిర్యాదు చేయడం జరిగింది ఎమ్మెల్యేలు మారుతున్న ప్రక్రియ మీద. Own your Mercedes Benz your way, enjoy limited period innovative ownership benefits with Wish Box. Wish Box innovative ownership solutions. ఇది Mercedes Benz car advertisement. Setup benefits, EZ annual benefit, EMI holiday అని ఇక్కడ మహావీర్ మోటార్స్ అని ఇక్కడ advertisement, Mercedes Benz India Private Limited advertisement ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.